ఈ చూచారా? ఈ అందరికి అర్థమైందండి. నేను దేహం అని చెప్పి జడమైనటువంటి వస్తువుతో ఎట్లా ఐడెంటిఫికేషన్ పొందుతున్నాడో అదేవిధంగా అహం బ్రహ్మాస్మి అనేటువంటి అనుభూతి కనుక వాడు పొందితే అదే మోక్షం అండి సార్. దీంట్లో పెద్ద కష్టం ఏమిటండి? మన స్వరూపం మనం నేను అని చెప్పి అనుకుంటే దాంట్లో పెద్ద కష్టం అండి. కనుక తేలిక అని చెప్పేస్తున్నాం. మరి ఎందుకు జనులు ఆచరించట్లేదు? తమ హృదయంలోనే ఆనంద సాగరం ఉన్నప్పుడు ఈ బయట చిన్న చిన్న వస్తువుల కోసం, చిన్న చిన్న సుఖాల కోసం ఎందుకు పరిగెత్తాలి? దీనికి కారణం ఏమిటో తెలుసండి? జనులు జన్మించిన తర్వాత లక్ష్యమును గూర్చి ఆలోచించటం లేదండి. అది వచ్చిన పొరపాటు. ఎందుకు పుట్టాడో చూడు. ఇప్పుడు ఈ జన్మ ఎటువంటి తెలుసండి? పెద్ద గొలుసులో ఒక రింగ్ అండి, పెద్ద గొలుసు అండి. సంసార శృంఖలం అని పేరు పెట్టండి దానికి, సంసార శృంఖలం. దానిలో ఒక రింగు ఏది? ఈ జన్మ. ఇదివరకు ఎన్ని రింగులు అయిపోయినాయి, ఇప్పుడు కనుక అజాగ్రత్తగా ఉంటే ఇంకా కొన్ని రింగులు వస్తాయండి, జాగ్రత్త. ఈ మధ్యలో ఒక చిన్న రింగ్ అండి అది. వీడు అనుకుంటున్నాడు అకస్మాత్తుగా నేను వచ్చాను, లేదండి, ఇదివరకు ఎన్నో ఉన్నాయి, అజాగ్రత్తగా ఉంటే ఇంకా ఎన్నో వస్తాయి. ఇప్పుడు ఏం చేయాలో అసలు రింగులు అనేది లేకుండా చేసుకోవాలి మనం. జన్మరాహిత్యం. ఆ జన్మరాహిత్యానికి ఉపాయం ఏమిటంటే మన స్వరూపాన్ని చక్కగా తెలుసుకుంటే చాలండి, ఫినిష్ అంతే. నేను దేహం కాదు, నేను మనస్సు కాదు, నేను బుద్ధి కాదు, నేను చిదానంద రూప శివోహం శివోహం అనేటువంటి డివైన్ ఎక్స్పీరియన్స్ కనుక వస్తే ఆ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ వల్ల వాడు ఇక్కడే మోక్షం, అత్ర బ్రహ్మ సమశ్నుతే మోక్షం పొందుతాడు. జనులకు అటువంటి అభిప్రాయం లేదే. ఎంతసేపటి పుట్టంగానే వాళ్ళ తండ్రి ఏం చేస్తున్నాడు వాడు అదే చేస్తాడు, తండ్రి ఉద్యోగం చేస్తే వీడు అదే, తండ్రి వ్యాపారం చేస్తే వీడు అదే, ఎందుకు అని వాడు ఆలోచించట్లేదు. చూడండి, కేవలం ఒక అంధ పరంపరగా పోతున్నదే కానీ why, what's the ideal of my life, what's the goal of my life, ఎందుకొరకు నేను పుట్టాను, నా లక్ష్యం ఏమిటి, నేను ఏమి సాధన చేయాలి, సాధనకి ఏమిటి నేను చేయవలసిన అవలంబించిన పద్ధతులు ఏమిటి అని ఎవరైనా ఆలోచిస్తున్నారా చెప్పండి? లేదు. వాళ్ళు ఎట్ట చేస్తే వీడు ఎట్ట చేస్తున్నాడు అంతే. సంపాదన పెట్టడం, ఈ స్థూల దేహాన్ని పోషించుకోవటం, ఫ్యామిలీ పోషించుకోవటం, ఆఖరి కళ్ళు మూయటం, అంతేనండి, ఫినిష్. ఏది వెంట వస్తున్నది ఆలోచిస్తున్నాడా చెప్పండి? ఇంత కష్టపడి వీడు ఏదో మేడలు మిద్దెలు బ్రహ్మాండం అంతా సంపాదిస్తున్నాడు, కీర్తి సంపాదిస్తున్నాడు, సౌందర్యం సంపాదిస్తున్నాడు, ఏమేమిటో సంపాదిస్తున్నాడు, కానీ వెంట ఏమైనా వస్తున్నదా చెప్పండి? ధనంచ భూమౌ, కష్టపడి సంపాదించిన ధనం భూమిలోనే ఉండిపోతున్నది, ఇనపెట్టెల్లో బ్యాంకుల్లో ఉండిపోతున్నదని. పశవశ్చ గోష్ఠే, కష్టపడి సంపాదించిన పశువులు కొట్టల్లో ఉండిపోతున్నాయి, వాడి వెంట రావటం లేదని. కాంతా గృహద్వారే, ఎంతో ఆప్యాయంగా ఉన్నటువంటి భార్య గడప వరకే వస్తుందండి, thus far no further. దేహస్థితాయాం పరలోక మార్గే కర్మానుగో గచ్చతి జీవ ఏకః. పరలోకానికి ఒక్కడిగానే పోతున్నాడు, ఎవరిని తీసుకెళ్ళటం లేదు, ఏ వస్తువు కూడా వెంట రావటం లేదు. వాడు చేసిన పాపకర్మ, వాడు చేసిన పుణ్యకర్మ. కనుక పాపకర్మను ఇక్కడ రహితం చేసుకుని పుణ్యకర్మను వెంట తీసుకెళ్ళటానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పుణ్యకర్మ కనుక వెంట ఉంటే ఎన్నో సుఖాలు, ఏ లోకానికి వెళ్ళినా మనకి సద్గతులు ఉంటాయండి. ఈ పాపం కనుక తీసుకుపోతే నిన్న చెప్పలేదండి, ధూమం, ఒట్టి చీకటి, అంధకారమయం. చూడు, ఇదండి ప్రకాశమయం. కనుక జీవితాన్నండి శోభాయమానంగా మనం తయారు చేసుకోవాలి. జీవిత లక్ష్యాన్ని గురించి కొంచెం ఆలోచించాలి, ఇది చాలా మంచిదండి. శ్రీకృష్ణ పరమాత్మ అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య. అర్జున వచ్చి పడ్డావు, ఎటువంటి లోకం ఇది? అనిత్యం అసుఖం, ఇది టెంపరరీ, ఇది పర్మనెంట్ కాదు. అసుఖం, దీంట్లో సుఖం చాలా తక్కువ. మరి వచ్చి పడ్డావు, ఏం చేయాలి? అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. మాం భజస్వ, మాం అంటే ఏంటి? శాశ్వతం. శాశ్వతమైన వస్తువు పట్టుకోవయ్యా. అశాశ్వతమైన వస్తువు పట్టుకుంటే వాటితో పాటు వీడు కొట్టుకుపోవాల్సిందే. చూడండి, ఇప్పుడు ప్రవాహంలో ఒక ఆయన కొట్టుకుపోతున్నాడండి, దేన్ని పట్టుకోవాలి? కొట్టుకుపోయే పుల్లల్ని పట్టుకుంటే ఎట్లాగండి? ఒడ్డును పట్టుకోవాలి. అది ఒడ్డును పట్టుకుంటే సేఫ్గా వెళ్ళిపోతాడు వాడు, కాపాడబడతాడు. అదేవిధంగా ఈ ప్రపంచంలో మహర్షులు, మహనీయులు, జీవన్ముక్తులైనటువంటి సాధు పుంగవులు ఎవరైనా ఉంటే వారి పాదాలు పట్టుకోలే కానీ ఈ అజ్ఞాన సంబంధమైనటువంటి వాళ్ళని పట్టుకుంటే మహాప్రవాహంలో కొట్టుకుపోతారండి. ఇది కనుకనే సత్సాంగత్యం చాలా అవసరం. జీవితంలో లక్ష్యమును గూర్చి కొంచెం విచారణ చేయాలండి. What's the purpose of my life, what's the goal of my life ఆలోచించట్లేదండి. ఏదో గుడ్డిగా అంధ పరంపరగా ఏదో తింటున్నారు, తాగుతున్నారు, ఏం ఇతర జీవరాశులు ఎట్లా బతుకుతున్నాయో అట్లా బతుకుతున్నాడే కానీ అంత్యకాలం వచ్చినప్పుడు ఏది వెంట వస్తున్నది, ఏది మన తరింపజేస్తుందనే మాట లేకపోయినందువల్ల ఏమండి పునరపి జననం, మళ్ళీ ఎక్కడో పుడుతున్నారు. పుట్టవలసిన అవసరం ఏమిటండి? ఇంత కెపాసిటీ మనకి ఇచ్చినాడే, ఇంత కామన్ సెన్స్, ఇంత వివేకము, ఇంత డిస్క్రిమినేషన్ భగవంతుడు మనకి అనుగ్రహించినాడే, దాన్ని కొంచెమైనా ఉపయోగించుకుని who am I అని ఎందుకు విచారణ చేయకూడదు చెప్పండి? జడమైన వస్తువు తాను కాదు, ఇది కొండ. చూడండి, కుండతో ఐక్యం అయిపోతున్నాడండి వీడు. జడమైన వస్తువుతో ఐక్యం అయిపోతున్నాడు. మొట్టమొదటి శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన బోధ ఇదేనండి. అర్జున, మీరు కానీ నేను కానీ వారు కానీ కుండలం కాదు, జడమైన వస్తువు కాదు, లోపల శాశ్వతమైనటువంటిది అది, పుట్టదు చావదు. నజాయతే మ్రియతే వా కదాచన్నాయం భూత్వా భవితా వా నభూయ అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. కనుక ఈ అంధ పరంపర అనేది కొంచెం మానే ఏమండి, పెద్దల యొక్క సహవాసం చేసి మన యొక్క యథార్థ స్వరూపము, మన యొక్క లక్ష్యము కొంచెం జ్ఞాపకం పెట్టుకోవాలన్నది. ఒక ఊళ్ళో జరిగిన విషయం చెప్తున్నాను. రాజు రాణి ఉన్నారండి. రాణిగారి చీరలు రవికలు ఒక చాకల్ది ఆడదనమాట, ఉతికి ఇస్త్రీ చేసి రోజు తెస్తూ ఉంటుందండి. ఎవరండి? ఈ ఒక చాకల్ది, ఆడ చాకలి. రాణిగారికి చీరలు రవికలు అన్నీ ఉతికి ఇస్త్రీ చేసి తెస్తుంటే రాణి చూచి ఎంతో ఆనందపడి చాకలిది తేంగానే కుశల ప్రశ్నలు అడుగుతుంది. అమ్మా చాకలి బాగున్నావా, మీ బిడ్డలంతా బాగున్నారా, అంతా క్షేమమా అని కుశల ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. ఒకనాడు ఈ చాకలి గుడ్డలు తెచ్చి ఏడవటం మొదలుపెట్టిందండి. ఏడవటం, కంటి వేడ ధారధారగా దుఃఖిస్తున్నది రాణి. ఇదేమిటిది, రోజు సంతోషంగా మాట్లాడేది ఈరోజు ఏడుస్తున్నది ఏమిటి, ఏదో పెద్ద యాక్సిడెంట్, ఏదో పెద్ద ప్రమాదం ఏంటో జరిగి ఉంటుంది, కానీ ఎందుకు ఏడిచావు అని అడగటం అది మర్యాద కాదని ఈ రాణి కూడా సంప్రదాయం కోసం, ఎటికెట్ కోసం రాణి కూడా ఏడవటం మొదలుపెట్టిందండి. కారణం అడగలేదండి, ఎందుకంటే ఒకళ్ళు ఏడుస్తుంటే ఏదో పెద్ద ఆపత్తు జరిగిందని ఈమె కూడా మర్యాద కోసం ఏడవటం మొదలుపెట్టిందండి. ఎప్పుడు రాణి ఏడవటం మొదలుపెట్టిందో రాజు ఒరి ఏదో కారణం లేకుండా రాణి ఏడవదని రాజు కూడా ఏడవటం మొదలుపెట్టాడు. ఎప్పుడు రాజు ఏడుస్తున్నాడు, మరి మంత్రులు ఏడవకపోతే ఎట్లా చెప్పండి? అది సుపీరియర్స్ ఏడుస్తుంటే ఇన్ఫీరియర్స్ ఎందుకు ఏడవకూడదు, ఏడవాలి అని మంత్రులు కూడా అర్థం తెలియకుండా ఏడవటం మొదలుపెట్టారని. ఓ ఈ రాజభవనం అంతా ఏడుపుతో నిండిపోతే ఈ భవనం పక్కన బయట ఉన్నారు చూడండి, ఇదేమిటి రాజభవనంలో అందరూ ఏడుస్తున్నారు, మనం ఏడవకపోతే ఏం బాగుంటుందని ప్రజలు ఆ ఇంటి వాడు ఏడవటం మొదలుపెట్టాడు. వాడిని చూచి ఆ పక్కింటి వాడు కూడా ఏడవటం మొదలుపెట్టాడు. కారణం అడగలేదు, ఎంతో ఆపత్తు జరిగి ఉంటుంది, లేకపోతే ఎందుకు ఏడుస్తారు వాళ్ళు అని ఒకళ్ళని చూచి ఒకళ్ళని చూచి ఎట్లా ఏడుస్తున్నారండి. ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడండి. సాధువు వస్తే చివరింట్లో చూడంగానే ఎవరో ఏడుస్తున్నారు. తలుపు కొట్టాడు, ఏమంటే ఎందుకు ఏడుస్తున్నారు? వాడు ఏడిచాడు, మేము ఏడిచామన్నాను. కారణం చెప్పలేదండి. సాధువు వదలలేదండి, అవతల వెళ్ళాడు. మీరెందుకు ఏడిచాను? వాడు అవతల వాడు ఏడిచాడు. ఈ విధంగా ఆఖరికి రాజభవనానికి వచ్చాడండి. మంత్రి గారు మీరెందుకు ఏడిచారు? రాజు ఏడిచాడు, మేము ఏడిచాము. రాజు మీరెందుకు ఏడిచాడు? రాణి ఏడిచింది. రాణి మీరెందుకు ఏడిచారు? చాకలి ఏడిచిందండి. చాకలి నువ్వెందుకు ఏడిచావు? మా గాడిద పిల్ల చచ్చింది అన్నదండి. చాకలి దాని గాడిద పిల్ల చస్తే ఊరంతా ఏడవటమే. Blind imitation, blind imitation. గుడ్డిగా పోకూడదండి, ఏది కూడా కొంచెం విచారణ చేయాలండి. సరే, ఈ ప్రపంచంలో అనేక మంది పుట్టంగానే అనేక క్రియలు చేస్తున్నారండి. సరే, ఏదో ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, వ్యవసాయాలు చేస్తున్నారు, అన్నీ మంచిదే చేయండి. కానీ what is the purpose of our life? అది జీవితం అసలు ఎందుకొరకు వచ్చింది చెప్పండి? ఇంత మంచి జీవితం మళ్ళీ దొరుకుతుందా చెప్పండి? ఎన్నో ప్రాణులు మన కళ్ళతోటి చూస్తున్నాం, 84 లక్షల జీవరాశుల్ని, అన్ని పుట్టడం చావటం ఇన్ని బాధపడుతున్నాయి చూడండి ఇవన్నీ కళ్ళ. ఈ విధంగా చూచి మనకింత భగవంతుడు మేలు చేసినప్పుడు, ఇంత కామన్ సెన్స్, ఇంత డిస్క్రిమినేటింగ్ ఫ్యాకల్టీ మనకి పెట్టినప్పుడు దాన్ని ఎందుకు సదుపయోగం చేసుకుని తరించడానికి ప్రయత్నం చేయకూడదు? దీని పేరే విజ్ఞానం. చూచారు? యస్మిన్ స్థితో నదుఃఖేన గురునాపి విచాల్యతే, 6వ అధ్యాయం. ఓ అర్జునే, ఆ ఆత్మస్థితిలో గనక ఉన్న వాళ్ళకి ఎవరైనా గనక ఉంటే భయంకరమైన దుఃఖం వచ్చి మీద పడ్డా కూడా చెల్లింపడు. యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి విచాల్యతే. కనుక దాన్ని ఎందుకు మనం ప్రయత్నం చేయకూడదు చెప్పండి? దాని పేరు విజ్ఞానం. జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాచ్చు. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. చక్కని వాక్యం. ఓ అర్జున, ఇది పెద్ద కష్టం అనుకుంటారేమో, కాదంటున్నాడు. సుసుఖం, ఈజియెస్ట్, చాలా తేలిక అని అంటున్నారండి. ఇది ఈ ఆత్మజ్ఞానం అనేది పెద్ద కష్టమేం లేదు నాయన. సుసుఖం కర్తుమవ్యయం. ఏమండి, చాలామందికి అయ్యో నా మనస్సు నిలవట్లేదే, నాకు ఆత్మజ్ఞానం వంట పట్టడం లేదే అని చెప్పి ఎంతో ఇదిగా ఉంటుంటే కృష్ణ పరమాత్మ don't worry, మీరేం కంగారు పడబాకండి నాయన, చాలా తేలిక. ఎందుకని మీరు అడగచ్చు, మన స్వరూపమే కదండి. ఇప్పుడు మన దేహం ఎట్లా, ఈ దేహం నేను అని చెప్పి అనుకుంటున్నామో, నేను ఆత్మనని అనుకుంటే తప్పేమిటండి చెప్పండి?
ఇంతేనండి, ఇంకేమి లేదు. ఆత్మజ్ఞ, ఈ దేహం నేను అని చెప్పి ఎట్లా అనుకుంటున్నామో ఆత్మ నేను అని అనుకుంటే చాలండి. సరే, దేహబుద్ధ్య ఈ దేహం మీద ఎట్లు ఏ విధంగా అభిమానం ఉన్నదో ఆత్మ మీద గనక అభిమానం గనక ఉంటే అదే మోక్షం. చూచారా?